ముంగట లెఫ్ట్ సైడ్ సెల్ టైర్ ఉంది సార్. గ్లాసులన్నీ ఒరిజినల్, ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. కానీ బండికి ఇక్కడ ఒక బండ కొట్టింది, ఇక్కడ ఒక బండ కొట్టింది సార్. గ్లాసులకు రెండు బండలు కొట్టినాయి, కానీ గ్లాస్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది. ఫుల్ లోడెడ్ సార్ బండికి. ముంగట బంపర్, పైన క్యారియర్, చుట్టూ ఎక్స్ట్రా ఫిట్టింగ్ బాగానే ఖర్చు పెట్టిండు ఓనర్. ఈ డోర్ ఒరిజినల్, ఇంటీరియర్ కూడా సూపర్ ఉంది, ఏం డ్యామేజ్ ఏం లేదు sir. 5 6 speed gear box, 1498 CC diesel engine, reverse తోటి 7 గేర్లు ఉంటాయి. Auto climate control AC. ఈ గ్లాస్ కూడా ఒరిజినలే సార్, బీజే సిరీస్ ఉంది. వెనకాల టైర్ 50% ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. అబ్బా, బాగా హార్డ్ ఉంది. ఇలా కొంచెం గ్రీస్ పెట్టాలి సీట్, ఇది హార్డ్ అయిపోయింది బాగా. ఈ డోర్ కూడా original, BJ series, BJ series. Left side ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్ బండికి. BJ series, glass original. Left side back వరకు మొత్తం గ్లాసులన్నీ ఒరిజినలే ఉన్నాయి. స్టెప్నీ టైర్ బాగుంది సార్ రన్నింగ్ టైర్ల కంటే. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినలే. డిక్కీలు ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. బీజే ఈ టైర్ మంచిగా ఉంది దానికంటే. Central AC, 4 power windows, power steering, auto climate control AC. డోర్లన్నీ original. ఈ డోర్ కూడా ఒరిజినల్, గ్లాస్ ఒరిజినల్.
బండికి షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. లోపల నావిగేషన్ చిప్ కూడా ఉంది, తీసుకోలే customer. Auto climate control AC, steering controllers, voice commanding, రెండు ఎయిర్ బ్యాగులు. 1,07,485, 1,08,000 తిరిగింది. కస్టమర్ అయితే రీడింగ్ ఒరిజినల్ అంటుంది సార్. మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవాలి. బండికి పుష్ బటన్ స్టార్ట్ ఉంది. 6 స్పీడ్ గేర్ బాక్స్ ఇది. రివర్స్ తోటి ఏడు గేర్లు ఉంటాయి బండికి. రైట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండికి. Front position original, left side chassis okay, left side apron okay, bonnet original, right side apron okay, right side chassis okay. Engine open కాలేదు సార్, ఇంజన్ ఒరిజినల్ ఉంది. 1,20,000, 1,08,000, సారీ, 1,08,000 ఉంది. రీడింగ్ ఒకటి మనం చెక్ చేయించుకోవాలి. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 10th మార్చి 2024 ఆదివారం. ఈరోజు విడేస్తుంది ఇది మారుతి ERTIGA ZDi+ push button start, 2019 September manufacturing, 2020 January registration, 2035 జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. 1,08,000 రీడింగ్ ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటాడు. బానెట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. ఒకటేమో 100% టైర్ ఉంది, రెండు టైర్లు ఏమో 80% ఉన్నాయి, ఒక టైర్ ఏమో 60% ఉంది, స్టెప్ని 70% ఉంది. ఇవి బండ్ల టైర్ల రిస్టు. ఒక్క గ్లాసు కూడా బ్రేక్ కాలే. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు మారలే. 6 speed gear box, 1498 CC diesel engine, 7 seater diesel బండి మారుతి ERTIGA ZDi+ push button start వస్తుంది. Auto climate control AC, voice commanding ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, బ్లూటూత్ కనెక్షన్ ఇన్బుల్ట్, షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, నావిగేషన్ చిప్ కూడా ఉంది. సార్ వాళ్ళు తీసుకోలేరు. ఏబిఎస్ బ్రేక్, అలాయ్ వీల్స్ ఉంటాయి బండికి. ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఫుల్ ఉంది. ముంగట బంపర్, వెనక బంపర్, పైన క్యారియర్ కూడా వేయించుకున్నాడు. మెరూన్ కలర్ డీజిల్ బండి, లీటర్కు 18-19 మైలేజ్ ఇస్తుంది. 1498 CC diesel engine, Telangana local బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. కస్టమర్ ధర 11,80,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2019 9వ నెలలో తయారైంది, 2020 1వ నెల రిజిస్ట్రేషన్ అయింది, 2035 1వ నెల వరకు జీవితకాలం ఉంటుంది.
బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ పీసు మారలే. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ లేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్కు రెండు జాగాల బండ కొట్టింది, అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. కస్టమర్ ధర 11,80,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 20,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.